ఇంకా వెనక ఉంది.
అయోధ్యాపురి కధిపతుడన్నా నామము దశరథ రాజునురా,
అయోధ్యాపురి అధిపతులను నా నామము దశరథ రాజునురా,
నామము దశరథ రాజునురా.
నా నామము దశరథ రాజునురా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాకు కుమారులురా,
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాదు కుమారులురా,
నలుగురు నాకు కుమారులురా.
నలుగురు నాదు కుమారులురా.
కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాదగు భార్యలురా,
కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాదకు భార్యలురా,
ముగ్గురు భార్యల ముద ముద చేకరి
ముగ్గురు భార్యల ముదముద సేకొని
అయోధ్యాపురి ఏలెదరా.
అయోధ్యాపురి ఏలెదరా,
అయోధ్యాపురి కతిపతుడను నా నామము దశరథ రాజునురా.
అయోధ్యాపురి అధిపతులను నా నామము దశరథ రాజునురా.
సేవక
అయ్యా, మీకు ఇదే వందనాలు.
సేవక, నా పేరు దశరథ మహారాజు.
మీ పేరు, మీ ఊరు?
అందరూ ఈ అయోధ్యపురి పరిపాలించే మహారాజును దశరథ మహారాజు.
దశరథ మహారాజు.
నాకు నలుగురు కుమారులు, ముగ్గురు భార్యలు. కౌసల్యాదేవి, కైకాదేవి, సుమిత్రాదేవి ముగ్గురు భార్యలు.
ఆగు
నాకు నలుగురు కుమారులు, శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, నలుగురు కుమారులు.
అయ్యా ఒక్క నిమిషం. నువ్వు ఓకే, నలుగురు కుమారులు, ముగ్గురు భార్యలు. ఒక్కసారే ప్రేమ చూపిస్తావా? ముగ్గురు ఒక్కసారే కావాలంటే నేను చెప్పేదాకా ఇన్ను.
అరే సేవక, నా దగ్గర నౌకరి చేసి ఏం మాట్లాడుతున్నావు సేవక?
ముగ్గురు ఒక్కసారి కావాలంటే ఏం చూపిస్తావు? నీ లీల లీల చూపిస్తావా? సరే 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 స్వామి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
అయోధ్యపురి సభ మందిరం పోతున్నాను.
సరే వెళ్ళండి.
అధిపతి కోరిన భార్యను నామము కైకేయందురుగా,
ఒప్పలే బిడ్డ, ఒప్పలే లెప్పలే ఒప్ప తొర్ర పంచను
ఈ పురమేలే దశరథ రాజుకు రెండో భార్యను వినరమ్మా,
గంట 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 ఉప్పలే ఉప్పలే లెప్పలే
పురమేలే దశరథ రాజుకు రెండో భార్యను వినరమ్మా, రెండో భార్యను వినరమ్మా, నీ చేకొన భార్యను గనరమ్మా, రెండో భార్యను వినరమ్మా, నీ చేకొన భార్యను గనరమ్మా.
అబ్బ తొర్ర పంచను నాయన.
కోసలాధిపతి కోరిన భార్యను నామము కైకేయందురుగా.
అరే అరే, అరే, అరే. ఆ, అదే బిడ్డ, అమ్మా అమ్మా, నేనున్నా భయపడ. అమ్మా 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 అమ్మా, కంపెనీ ఎంత చక్కని కంపెనీ,
రామగుండం కంపెనీ, ఎంత మంచి కంపెనీ
ఈ రామగుండం కంపెనీ ఎంత చక్కని కంపెనీ.
ఇది. రామగుండం కంపెనీ ఎంత మంచి కంపెనీ.
అరే సీతాఫలం
ఓ, ఏమిరా సేవక,
అమ్మా, నీకు ఇది వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
చలి ఎండాకాలం దినం మెల్లంగా పెట్టుర్రి,
ఏమిరా సేవక, ఏమి మాట్లాడుచుంటివి?
దీవెనార్తి మెల్లంగా పెట్టు అంటున్నా.
చల్లగా వర్ధిల్లు.
అమ్మా సరే, మీ ఊరు?
మాది అయోధ్యాపురి.
దశరథ మహారాజు భార్య,
దశరథ మహారాజు భార్యలు, పెద్ద భార్య నువ్వు నడిపావా?
పెద్ద భార్య
నడిపా.
ఆమె నడిపామె.
నేను రెండవ భార్యను, కైకే అందురు నా నామం.
అయ్యా అమ్మా, మరి నీకేమన్నా కొడుకులు బిడ్డలు?
నాకు కుమారుడు ఉన్నాడు,
ఎవరు?
భరతుడు.
ఒక్కడేనా?
ఒక్కడే.
అంతటితోనే బంద్ పెట్టినావు అయ్యా?
ఏ సేవక, ఏమి మాట్లాడుచుంటివి?
అదిగా అది కాదమ్మా, ఒక్కడే ఉన్నాడా?
శపించదను. ఒక్కడే కుమారుడు.
అరే ఒక్కడు కాదమ్మా, నేను ఇంత చిన్న వయసులో ఉన్నా, నాకు ముగ్గురు పోరగాళ్ళు. ముగ్గురు పోరగాళ్ళు అంటే వాళ్ళు ఆడోళ్ళ మొగోళ్ళ అని నువ్వు అడుగుతానవా?
ఎవరైనా ఆడల మగలు చెప్పు మాకు.
వాళ్ళ ఆడోళ్ళ మొగోళ్ళ నాకు తెలియదు.
నాకు తెలుసులే.
ముగ్గురు కొడుకులు ఒక్క మగ పిల్లగాడు. ముగ్గురు కొడుకులు ఒక మగ పిల్లగాడు. ముగ్గురు మొగలేనా? వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నావు? వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇద్దరు ఊగులాడతాడు, ఒక్కళ్ళు లేచి ఆడతాడు. అరే కాదా, అట్లా కాదయా, ఇద్దరు కమలా పిల్లలు, వాళ్ళని తొట్టెల బండ పెట్టి ఊపిందంటే వాళ్ళు ఊగుతూనే ఉంటారు. ఒక్క నా జ్యేష్ఠ పుత్రుడు, నా పెద్ద కొడుకు, నాకంటే ఆరు నెలలు పెద్ద. ఎందుకంటే నాకు పెళ్లి కాక ముందు నా పెళ్ళానికి పుట్టిండట వాడు. వాడు తల్లికి అలవాటు కాలే, నాకే అలవాటు అయింది.
అయితే వాడు ఏం చేసింది తెలుసా? వాడు పెద్ద కొడుకే, వాడి తల్లికి గౌరవం లేదు. ఎందుకంటే పెద్ద కొడుకు కాబట్టి తండ్రికి గౌరవం.
నువ్వు ప్రేమతో చూసుకున్నావు.
కానీ నేనెట్టన్నా పోయింది అనుకో, ఇక వాడు ఏం చేస్తాడు, దొంగనే వాడు. ఇక దొంగతనంగా అట్టట్ట అడ్డం తిరుగుతాడు, మా డాడీ ఎట్టన్నా పోతాడేమో అని. పోతాడని నేనేం చేస్తా, వాడిని తప్పించుకొని పోవాలని ఇట్లా తిరుగుతా తిరుగుతా వాడేం చేస్తాడు, ఇట్లా ముంగడికి వస్తాడు. గంత దూరం ఎందుకు దుకాణంలోకి పోనీయ రాదు. ఓ డాడీ ఓ డాడీ అప్ప తింటేనే అంటాడు. తప్పుడు చేయ.
అప్ప తింటానంటే సప్పుడు చేయవు.
ఓ డాడీ ఓ డాడీ బుర్ర తింటేనే అంటాడు. తప్పుడు చేయ.
ఆగండి ఆగండి, టైం లేదు, టైం లేట్ అవుతుంది.
చలే రండి.
సేవక, మా కుమారుడు వినిపించుము.
సరే అమ్మా.
చంద్రుడనురా రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
భూమిన్ దశరథ నందనుడను నా నామము వాహించి మనుజా. భూమిన్ దశరథ నందనుడను నా నామము వాహించి మనుజా. పామరుల బ్రోచి మనుజా. రాముల మైదు శ్యాముల దృంచి సేమము సురలకు నేమించితిరా. రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా. తల్లి కౌసల్యా నా పిన్న తల్లియు కైక సుమిత్ర తల్లి కౌసల్యా. నా పిన్న తల్లియు కైక సుమిత్ర తల్లి కౌసల్యా. లక్షణ భరత శత్రుఘ్నులు ముగ్గురు నాదగు తమ్ములురా. ముగ్గురు తమ్ముల ముదముత చేకొని అయోధ్యాపురి నుండెదరా. రామచంద్రుడనురా రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
కటింగ్ కట్ నీలవర్ణుడను నిర్మల హృదయుడ నామము శ్రీరాముండనురా.
నీలవర్ణుడను నిర్మల హృదయుడ నామము శ్రీరాముండనురా. అవతారమును దాల్చి దశరథ కుమరుడనై జన్మించితిరా. నే కుమరుడనై జన్మించితిరా. అయోధ్య నగరంబున పుట్టిన కౌసల్య ప్రియపుత్రుడరా. అయోధ్య నగరంబున పుట్టిన కౌసల్య ప్రియపుత్రుడరా. నే కౌసల్య ప్రియపుత్రుడరా. కోసాల దేశము మధిరానే ఘనత చెందిన వాడనురా. నే ఘనత చెందిన వాడనురా.
ఘనతకెక్కిన వాడనురా.
రామ రామయని వేడిన వారిని రక్షణ చేయక తప్పనురా.
రామ రామయని వేడిన వారికి రక్షణ చేయక తప్పనురా.
నే రక్షణ చేయక తప్పనురా.
రక్షణ చేయక తప్పనురా.
రాముడై రాముడైన మల్రెడ్డి గురువును ఈ సమయంబున దలిచెదరా. నే ఈ సమయంబున దలిచెదరా.
ఈ సమయమున దలసెదరా.
నరను వెలిసిన బూతుకురిలో శివకేశవులను మరువనురా.
ఊరిలో శివకేశవులను దలసెదరా.
నే శివకేశవులను దలిచెదరా.
శివకేశవులను దలసెదరా.
రామచంద్రుడనురా, రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
జీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
అయ్యా మీకు ఇది వందనాలు.
చల్లగా వర్ధిల్లుము,
జోహారు రాజచంద్రమా సలాం సలాం సలాం. జోహారు రాజచంద్రమా సలాం సలాం సలాం. తమరిటు వేంచేయగనే ధన్యుడనైతిని స్వామి, తమరిటు వేంచేయగనే ధన్యుడనైతి సురమాన్యుడనైతి. జోహారు రాజచంద్రమా సలాం సలాం సలాం. స్వామి మీకు ఇది వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
స్వామి మీ ఊరు మీ పేరు ఒకసారి చెప్పండి.
మా ఊరు అయోధ్యాపురి పట్టణమందురు.
ఆ,
నా పేరు శ్రీరాముడు అందరు.
ఆ,
మా తండ్రి గారు దశరథుడు, మా తల్లి కైకాదేవి, కౌసల్య సుమిత్రుడు మా చిన్నతల్లులు, రామలక్ష్మణ లక్ష్మణ భరత శత్రులు మా తమ్ములు సహోదరులు.
ఆ, ఆ, ఆ. తమ్ముడు అవును.
నేను ఇప్పుడు అయోధ్యపురమునకు పోతాను.
సరే వెళ్ళండి స్వామి.
రాజపుత్రుడ మిత్ర సుమిత్రకు తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడ. పాత్రుడ రాముల ఆజ్ఞను నిరతము, పాత్రుడ రాముల ఆజ్ఞను నిరతము స్తోత్రము చేసటి లక్షణుడందరు,
స్తోత్రము చేసడి లక్ష్మణుడు అందరూ,
స్తోత్రము చేసటి లక్షణుడందరు.
స్తోత్రము చేసడి లక్ష్మణుడు.
రామ రామజను వేడిన వారిని రక్షణ చేసదనెప్పటికీ, రామ రామజను వేడిన వారిని రక్షణ చేసదనెప్పటికీ. ధరణి వెలిసిన చర్లబూతుకురు శివకేశవులను మరువమురా, ధరణి వెలిసిన చర్లబూతుకురు శివకేశవులను మరువమురా. మిత్ర సుమిత్రకు తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడా.
రాజపుత్రుడన్
ఒరే సేవక, ఒరే సేవక, చల్లగా వర్ధిల్లుము.
మీకు ఇదే వందనాలు. స్వామి, మీ పేరు మీ ఊరు ఒకసారి చెప్పండి.
నా పేరు లక్ష్మణుడందురు. సుమిత్రా గర్భము జన్మించిన నా పేరు లక్ష్మణుడు. దశరథ మహారాజు మా తండ్రి.
అవునా స్వామి, ఇటురా.
అయ్యా చెప్పండి సేవక.
ఎక్కడికి పోతున్నావు?
ఇప్పుడు మా తండ్రి గారి దగ్గరికి పోతున్నాను.
సరే ఇక వెళ్ళండి, ఎందుకంటే అర్ధరాత్రి ఉన్నావు కదా.
రాకెందు వదనుడరా,
కైక కుమారుడ ధీరుడ సూరుడ
కైక కుమారుడ వీరుడ సూరుడ,
రాకట ముకుటము పెరుకుని అందం చేతను తిరుగను లోకము లోపల శ్రీకరుడను శుభకరుడను రాకెందు వదనుడరా.
రాకెందు వదనుడరా.
ఓ సేవక,
రామచంద్ర భగవానికి
ఇక్కడ ముందుకు రా స్వామి, మీకు ఇదే వందనాలు.
జర కనిపించేయకే
అయ్యా, మీ పేరు మీ ఊరు?
చెప్పు. నా పేరు భరతుడు, మా అయోధ్యపూరి. మా తండ్రి, నా పేరు భరతుడు, మా ఊరు అయోధ్యపూరి.
మీ పేరు?
మా తండ్రి పేరు దశరథ మహారాజు, మా తల్లి కైకాదేవి.
కైకమ్మ నేనా? సరే సరే అయ్యా వెళ్ళండి.
ప్రజారామ
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడనురా,
నేనే శత్రుఘ్నుడరా.
రాముల రక్షక స్వామిని నమ్మితి,
రక్షక స్వామి
రాముల రక్షక స్వామిని నమ్మితి,
రక్షక స్వామి
మానక దూంచద దానవులనునే,
మానక చెప్పితి దానవులకును
బాధక దూంచద
రణమునకు చెడి రాజకుమారుడా, రణమునకు చెడి రాజకుమారుడా, నేనే శత్రుఘ్నుడనురా.
ప్రజారామచంద్ర భగవానికి.
చల్లగా వర్ధిల్లు సేవక.
స్వామి, మీ పేరు? మీ ఊరు?
నా పేరు చిత్రాగ్యుడు అందరు కదా. నా బా తండ్రి గారి పేరైనా దశరథ మహారాజు గారు, మా తల్లి గారి పేరైనా సుమిత్రాదేవి.
సుమిత్రాదేవి.
మేము మా తండ్రి గారి దగ్గరికి పో పోతున్న వాడం కదా.
సరే స్వామి, వెళ్ళండి.
ప్రజారామచంద్ర భగవానికి.
రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ.
స్లో స్లో.
రారా కుమార ఆచారాన్ని జనకుడాను. రారా కుమార ఆచారాన్ని జనకుడాను. దండిగా మేము గంటిని మీ వార్త నిండి ఉంటిమి. తీరులు రణశూరులు గుణవారలు మా దొరలు మేలు. పుండరికాక్ష గంగా కొండ మీ అండ, పుండరికాక్ష గంగా కొండ మీ అండ నిలచింది మీ అండబాయ. రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ, రక్షణిదే ఘనశ్యామ. ఆ కుమారులారా, మిమ్మల్ని చూసినంత చాలా ఆనందము కలిగాను కదా. మనము అంతఃపురం పోదాం.
సరే, అలాగే వెళ్ళండి. ప్రజారామచంద్ర భగవానికి.
జై బోలో శంకర్ మహారాజ్ కి. కృతివిడు కృతివిడు కృతుండరా, బడ్బడ్యుండరా.
గుర్తుపెట్ట గుర్తుపెట్ట గుర్తుండరా మా పాత్రలు విని పరిచయుండరా.
కృతివిడు కృతివిడు కృతుండరా, డబ్బడ్డి పడ్డయుండరా.
గుర్తుపెట్ట గుర్తుపెట్ట గుర్తుండరా మా పాత్రలు విని పరిచయుండరా.
రవి రాట ఖడ్గనుండరా, నే రావణ బ్రహ్మరాజునురా.
రవి రాజ్
రవి రాట ఖడ్గనుండరా, నే రావణ బ్రహ్మరాజునురా.
మాయా సూర్యుని పుత్రికయగు మండోదరి నాదగు భార్యయురా. మాయా సూర్యుని పుత్రికయగు మండోదరి నాదగు భార్యయురా. మండోదరి నా భార్యయురా, సుగంధి నాదగు చెల్లెలురా. ఇంద్రరణమున గెలసిన వాడు ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు. ఈక్షితి లోపల పేరుగాంచిన అక్షయుండు నా చిన్ని కుమారుడు. మున్నూట అరవై అరవై ఆరు కోట్ల దేవతల అరచేతులనే పట్టితిరా. అరవై ఆరు కోట్ల రాక్షసుల అరచేతులనే నుంచితిరా. మున్నూట అరవై కోట్ల దేవతల గట్టిగానే తెరబట్టితిరా. లంకాధిపుడను రావణ సురుడన్, లంకాధిపుడను రావణ సురుడన్, శంకర భక్తుల లంక చరిత్రుడ, శంకులేఖ రవి చంద్రవాసముల వింత మనసి నిశంకత నుండిరా. వేటిని దిశలా కల్లా నా సాటిరారు మాటలు కల్లా. వేటిని దిశలా కల్లా నా సాటిరారు మాటలు కల్లా. పటంబుడం పటుత్వము ఘటించు దైతులు ఇట్లు వచ్చితే ఎటును విడవక జుట్టి వేతురా. లంకాధిపతి కారుడరా నే రావణ బ్రహ్మ రాజునురా.
స్వామి మీకు ఇదే వందనాలు.
చల్లగా వర్ధిల్లు.
స్వామి మీ పేరు మీ ఊరు ఒక్కసారి మాతో చెప్పండి.
నేను లంకాధిపతుడను, లంకాపురమును నేను లం రావణ బ్రహ్మ రాజును.
రావణ సూర్యునివా?
ఏమిరా లేదా?
వారి కుమారులు మరి వారికి యొక్క పూలమాల చేయిస్తున్నారు. మరి వారికి ఆ యొక్క శ్రీరామచంద్రుడు ఎల్లవేళ తోడు నిలయాలని మంగళశాసనం. మరి మళ్ళొచ్చే సంవత్సరం వాళ్ళ ఐదేళ్లకు అయ్యా ఒక్కరు ఇంద్రజిత్తు వేషం కట్టారే, ఒక్కరు అక్షయ వేషం కట్టారే, మీ అయ్య పేరు మీద పెట్టారే. కొడుకులంటే కీలురా, మా తండ్రితోనే కాకుండా మేము కూడా కళను ముందుకు తీసుకుపోతున్నాం అనాలి. అయ్యా మీకు ఆ శ్రీరామచంద్రుడు తోడు నీడని మంగళశాసనం.
జై బలా శంకర్ భగవానికి.
స్వామి స్వామి
స్వామి మీ ఇంకా ఉత్సాహం.
ఏమిరా సేవక?
మీ పేరు మీ ఊరు ఒకసారి మళ్ళీ చెప్పండి.
నాది లంకాపురి పట్టణము, లంకాధీశుడను రావణాసురునందు.
రావణాసురుడు. అయ్యా మరి నీకు అది అయిందా?
ఏమిరా అయ్యేది?
అదే మిట్కాం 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 తోడు.
అదే అంటే రాజుగారితో అదేనా మాటలు పలికేది?
అది కాదయ్యా, మొగైనకున్నంత కోపం ఉన్నది ఎందుకు నీకు?
ఏమిరా సేవక, ఏమి పలుకుతుంటివి?
నేనేమన్నా అన్ననా నిన్నిప్పుడు?
అన్నదంతా వింటున్నారు కదా జనము.
ఏమన్నా నేనేమన్నా అన్ననా నిన్ను?
నేనేం అనలేదు, అనేదంతా వింటున్నారు జనం.
అది కాదు స్వామి, మీ పేరు చెప్పినావు, మరి అది అయిందా అంటే లగ్నం అయిందా అంటున్నా.
లగ్నమైంది అంటున్నావా? అయినది.
మరి ఏమన్నా కొడుకులు బిడ్డలు?
ఇద్దరు కొడుకులు,
అంతేనా?
ఇంద్ర ఇంద్రజిత్తు, అక్షయుడు.
అంతేనా? ఇక అంతే బంద్ పెట్టినావా ఇక?
ఏమిరా
అయ్యో కోపానికి రాకయ్యా, జర దండం పెడతా.
సేవక?
అయితే ఇద్దరు కొడుకులు అయితే ఇక గంట ఇక ఇంకా దేవుని పవిత్రంలో ఉన్నావా లేవా?
ఏమిరా సేవక, పిచ్చి కూతలు కూయిచుంటివి?
అది కాదు స్వామి.
రాజుగారితో అదేనా మాటలు పలికేది?
స్వామి నేను ఇంత బక్కగున్నా కానీ నాకు పది మంది పొరగాళ్ళు.
నీకేంద్రా మహారాజు, ఏ ఊళ్ళో రామాయణం ఆడినా రెండు వేలు వచ్చే రోజు
వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ పది మంది పొరగాళ్ళని ఎట్లా చేస్తాను అనుకుంటున్నావు?
ఎట్లా వస్తావు?
చదువుతాను.
ఏం చేస్తాను? నా ఎవరిని వాడే చిక్కుంటాను
ఏంటిరా పీక్కునేది?
అంటే పాలు చాలక ఏళ్ళు చిక్కుంటాను.
అట్లనా?
స్వామి మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
సభామందిరమునకు పోచుంటిని.
సరే వెళ్ళండి.